హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్కైనా డిఎస్సికైనా maths అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో అలాంటి సబ్జెక్టులో ఎక్కువ స్కోర్ సాధించాలంటే మనం ఏ మెటీరియల్ ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోర్ సాధించగలమో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నాన్ maths వాళ్ళు ఉంటారు. maths అంటే ఓ భయపడిపోయి ఎక్కువ స్కోర్ చేయలేమేమో, లేకపోతే maths రాదేమో, ఇలా ఏదేదో ఆలోచనలతో ముందు ప్రిపేర్ అవ్వడమే మానేస్తారు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ నుంచి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఒక టాపిక్ ఉందంటే, ఇప్పుడు సపోజ్ ఇక్కడ నెంబర్ సిస్టమ్ ఉంది కదా, నెంబర్ సిస్టమ్ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏ ఏ క్లాసుల్లో ఏ ఏ లెసన్లు ఉన్నాయో అవన్నీ ఒక పేపర్ మీద రాసేసుకొని, అలా టాపిక్ వైజ్ పేపర్ మీద రాసేసుకొని టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి. అలా కాకుండా క్లాస్ వైజ్ ప్రిపేర్ అవ్వరు అనుకోండి, అంటే థర్డ్ మొత్తం ఒకసారి, ఫోర్త్ మొత్తం ఒకసారి, ఫిఫ్త్ మొత్తం ఒకసారి ప్రిపేర్ అయితే ఏ టాపిక్ కూడా మీకు పూర్తిగా వచ్చిందన్న అవగాహన రాదు. అలా కాకుండా టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్న నెంబర్ సిస్టమ్ మొత్తం మీరు నేర్చుకుంటే దాని మీద మీకు ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మీకు అనిపిస్తుంది మరీ maths అంత కష్టం కాదు అని. ఎందుకంటే థర్డ్ క్లాస్ నుంచి ఎందుకు ప్రిపేర్ అవ్వమంటున్నానంటే థర్డ్ క్లాస్ నుంచి చిన్నపిల్లలకి అర్థమయ్యేటట్టు ప్రాక్టీస్ బిట్స్ కానీ ప్రతి ప్రాబ్లం కానీ ఇవ్వడం జరుగుతుంది. సో అంత చిన్నపిల్లలకి అర్థమయ్యేలా ఇస్తారు కాబట్టి మీరు ఈజీగా గెయిన్ చేయొచ్చు. సో ఆ క్లాస్ పెరిగే కొలది డిఫికల్టీగా ఉంటుంది కాబట్టి మీరు అర్థం చేసుకోవడానికి కొంచెం బాగుంటుంది. అలా కాకుండా మీరు ఫస్టే నైన్త్ టెన్త్ బుక్స్ తీసారనుకోండి, అక్కడ కష్టంగా ఇస్తారు. కష్టంగా ఇస్తే మీరు ఆల్రెడీ నాన్ maths కాబట్టి maths అంటే భయం కాబట్టి ఆ కష్టంగా ఇచ్చిన లెక్కల వల్ల ఇంకా maths ఎలానే ఉంటుందేమో అని మీరు మానేసే అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడైనా ఎలా నేర్చుకోవాలి, ఈజీ టు డిఫికల్ట్ నేర్చుకోవాలి. మన మైండ్ కూడా అలానే యాక్సెప్ట్ చేస్తుంది. అలా కాకుండా ఫస్ట్ డిఫికల్టీగా నువ్వు చదివేయాలనుకుంటే మైండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యి చదవడానికి ఇష్టపడదు. సో మీరు maths మీద ఫస్ట్ భయం పోవాలంటే నాన్ maths వాళ్ళు థర్డ్ నుంచి మీరు ఒకే టాపిక్ ఎంచుకొని థర్డ్ నుంచి టెన్త్ వరకు డిఫికల్టీ లెవెల్ డిఫికల్టీ లెవెల్ అలా వెళ్ళారనుకోండి, మీకు ఒక అవగాహన వస్తుంది. తర్వాత ఇంకొకరు ఇంటి దగ్గర ఉండే ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. లేక అంటే కోచింగ్కి వెళ్ళడానికి ఆర్థికంగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండో, లేకపోతే పెళ్ళయి పిల్లలు ఉన్న వాళ్ళు, లేకపోతే వేరే జాబులు చేసుకుంటూ ఉన్న వాళ్ళు కోచింగ్కి వెళ్ళడానికి అవ్వదు. సో అలాంటి వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వాలంటే టెట్ వరకు అయితే only text books line to line prepare అయితే సరిపోద్ది. డిఎస్సికి ఇంకా కొంచెం ఏదో కావాలి. ఏంటంటే అది సరైన మెటీరియల్స్ కానీ ప్రాక్టీస్ బిట్స్ కానీ ఇలా ప్రతిదీ కావాలి డిఎస్సికి. ఎందుకంటే DSC జాబ్కి సంబంధించింది, టెట్ అనేది ఓన్లీ వెయిటేజ్ క్వాలిఫై ఎగ్జామ్ కాబట్టి లిబరల్గా ఉండొచ్చు. కానీ DSC అలా కాదు, మ్యాక్సిమం వీలైనంత వరకు అందరినీ తగ్గించడానికే క్వశ్చనర్ ఏం చేస్తారు, బిట్స్ చాలా డిఫికల్ట్గా ఇస్తారు. టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్టే అలాగ వచ్చేవాళ్ళని లేదు లేదు. సో మనం మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ సాధించాలి, డిఎస్సిలో జాబ్ సాధించాలి అనుకుంటే ఒక బెస్ట్ మెటీరియల్ అనేది ఎంచుకోవాలి. సో నేను ఈరోజు మీకు ఆల్రెడీ చాలామంది మెసేజ్ చేశారు, ఒక బెస్ట్ మెటీరియల్ ఉంటే చెప్పండి మేడం అని. సో maths అయితే మాత్రం ఎస్ అండ్ ఎస్ వారు రూపొందించిన ట్వంటీ ట్వంటీ ఫోర్ చూడండి, టెట్కి కానీ డిఎస్సికి కానీ క్లాసు థర్డ్ నుంచి ఎయిత్ వరకు, డిఫికల్టీ లెవెల్ టెన్త్ వరకు కూడా ఏంటి ఈ మెటీరియల్ అనేది తీసుకుంటే మీరు ఇక్కడ చూడండి చైతన్య సార్ ఇచ్చింది ఈ మెటీరియల్ అని తీసుకుంటే దీంతో పాటు వర్క్ బుక్ కూడా ఉచితంగా వస్తుంది. వర్క్ బుక్ అంటే చూడండి, వర్క్ బుక్ అంటే ఏమి ఇచ్చారో చూడండి, ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, ప్రాక్టీస్ బిట్స్, ఇక్కడ టాపిక్స్ ఇచ్చారు. ఏమేమి టాపిక్స్ ఉంటాయి? Number system, arithmetic, geometry, data handling, తర్వాత ప్రాబబిలిటీ. ఈ ప్రాబబిలిటీ అనేది ఇంతకుముందు ఎయిత్ లోపు ఎక్కడా లేదు, నైన్త్ టెన్త్లోనే ఉండేది కాబట్టి ఇది ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ కొత్త టెక్స్ట్ బుక్లోని సెమిస్ట్రీ వన్లోని ఎయిత్ క్లాస్ సెమిస్ట్రీ వన్లోని ఫిఫ్త్ లెసన్లో ఈ ప్రాబబిలిటీకి సంబంధించిన కొంచెం టాపిక్ ఇచ్చారు. సో ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది నైన్త్ టెన్త్లో కూడా దీనికి సంబంధించిన లెసన్లు ఉన్నాయి. సో ఇవి కూడా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత ఆల్జీబ్రా, తర్వాత మెన్సురేషన్. సో ఈ టాపిక్స్ అన్నిటికి సంబంధించిన మీరు టెక్స్ట్ బుక్స్ మళ్ళీ ప్రిపేర్ అవ్వకుండా టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ చూడండి, పేజ్ నెంబర్లతో సహా ఇచ్చారు. పేజ్ నెంబరు, అది ఏ క్లాసు ఏ లెసనో కూడా ఇచ్చారు. సో ఈ ప్రాబ్లమ్స్ అంటే మీరు ప్రత్యేకంగా టెక్స్ట్ బుక్స్ ఇంకా ఫాలో అవ్వవసరం లేదు. డైరెక్ట్గా మీరు ఈ బుక్ కొనుక్కున్నారంటే దీంతోపాటు ఆ వర్క్ బుక్ ఇచ్చేస్తున్నారు కాబట్టి మొత్తం లెసన్లోని థర్డ్ క్లాస్ కానీ అంటే ఫస్ట్ ఎలా ఇచ్చారంటే నేను ఇప్పుడు చెప్పాను కదా టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి, క్లాసుల వైజ్ కాకుండా అని టాపిక్ వైజ్ ఇచ్చారు. ఫస్ట్ థర్డ్ క్లాస్లో ఇచ్చారు. తర్వాత ఏంటి ఇవన్నీ థర్డ్ క్లాస్ ప్రాబ్లమ్స్ నెంబర్ సిస్టమ్కి సంబంధించి. తర్వాత థర్డ్ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్త్ క్లాస్ చూడండి, ఫోర్త్ క్లాస్లో నెంబర్ సిస్టమ్ ఏ ఏ లెసన్లు ఉన్నాయో ఆ లెసన్లోంచి ప్రాబ్లమ్స్ తీసిచ్చారు. తర్వాత ఫిఫ్త్ క్లాసు, అలా టెన్త్ క్లాస్ వరకు కూడా ప్రతి టాపిక్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడెక్కడ లెసన్లు ఉన్నాయో ఏ ఏ ఏ క్లాసులో ఆ ఏ ఏ చాప్టర్లతో సహా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇప్పుడు చూడండి సెకండ్ క్వశ్చన్ ఉంది, అదేంటి సిక్స్త్ క్లాసు పేజ్ నెంబర్ ఫైవ్లో ఉంది. అదేంటి మన సంఖ్యలు తెలుసుకుందాం, లెసన్లతో సహా పేజ్ నెంబర్లతో సహా ఇచ్చారు. సో ఇది నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కానీ ఇంటి దగ్గరే ఉండి కోచింగ్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ టెక్స్ట్ బుక్లు అవైలబుల్గా లేని వాళ్ళకి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. సో మీరు సంఖ్యావస్థ అంటే first number system number system first దీంట్లో నెంబర్ సిస్టమ్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ లాంటివి లేకపోతే ఎలా ఇచ్చారంటే ఒకసారి చూడండి. చూడండి దాన్ని ఫస్ట్ ఒక అవగాహన చేసుకోవడానికి ఇచ్చారు. ఫస్ట్ అంకెలు అంటే ఏమిటి, సంఖ్యలు అంటే ఏమిటి, తర్వాత హిందూ అరబిక్ సంఖ్యామానం, అంతర్జాతీయ సంఖ్యామానం, తర్వాత స్థాన విలువలు, సహజ విలువ, ఇవన్నీ కూడా ఇచ్చి దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వర్క్ బుక్లో ఇచ్చారు. సో ఫస్ట్ ఇందులో మీరు సంఖ్యావస్థ మొత్తం మోడల్స్ కూడా ప్రతి మోడల్ కూడా ఇచ్చారు. ఒక్కో మోడల్లో ఒక్కో రకమైన లెక్కలు చూడండి. ఫస్ట్ బోడోమాస్కి సంబంధించిన ఫస్ట్ మోడల్లో లెక్కలు ఇచ్చారు.
తర్వాత విస్తరణ రూపం, ఇలా ప్రతి మోడల్లో కూడా వేరువేరుగా ఇచ్చారు లెక్కలు. ఇలా వేరువేరుగా ఇవ్వడం వల్ల మనకు చూడండి, ఇది కూడా చూడండి, అతిపెద్ద సంఖ్య, అతి చిన్న సంఖ్య, లేకపోతే వాడిన అంకె మరలా వాడితే ఎన్ని అంకెలు రాయవచ్చు, ఇలా ప్రతిదీ కూడా మోడల్స్ వైజ్ ఒక్కో బిట్టు శాంపుల్కి ఇచ్చి దీనికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ వర్క్ బుక్లో చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత సంఖ్యా సంస్థలు సమితులు ఏంటి, సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చారు. తర్వాత స్టార్టింగ్లో చూడండి, ఈ బుక్ స్టార్టింగ్లోని మనకి సంఖ్యా వ్యవస్థలోని వన్ టు టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏ ఏ లెసన్లు ఉన్నాయనేది ఇక్కడ మనకి ఇండెక్స్లో ఇచ్చారు. తర్వాత ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్లోని మ్యాథ్స్కి సంబంధించిన కొంతమంది సైంటిస్టులు కూడా ఉన్నారు. అంటే మ్యాథ్స్లో వాళ్ళు చేసిన సేవలు ఏంటి, వాళ్ళు ఏ వాళ్ళు ఏం కనిపెట్టారు, లేకపోతే వాళ్ళకున్న ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కో క్లాస్లో ఒక్కో సైంటిస్ట్ గురించి ఇవ్వడం జరిగింది నైన్త్ వరకు కూడా. ఇప్పుడు టెన్త్ క్లాస్ కూడా న్యూ సిలబస్ అంటున్నారు కాబట్టి సో వాటిల్లో కూడా టెన్త్ క్లాస్ అంటే న్యూ సిలబస్ ఉన్న టెన్త్ క్లాస్ బుక్స్ని యాడ్ చేసి ఇచ్చారు. చూడండి, థేల్స్, శకుంతలాదేవి, జ్యామితి, ఇలా ప్రతిదీ కూడా సైంటిస్టుల గురించి ఇచ్చారు. అంటే ప్రత్యేకంగా టెక్స్ట్ బుక్లో ఏం అవసరం లేదు, ఈ మెటీరియల్ ఒకటి ఉందంటే టెక్స్ట్ బుక్ అనేది టెక్స్ట్ బుక్లు అనేది లేకపోయినా పర్లేదు. ఈ మెటీరియల్, ఈ వర్క్ బుక్ ఫస్ట్ మెటీరియల్లో ఇప్పుడు సంఖ్యావస్థ ఉందంటే సంఖ్యావస్థ సంబంధించి అన్నీ నేర్చుకున్న తర్వాత వర్క్ బుక్లోని మొత్తం ఈ సంఖ్యావస్థ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మోడల్ బిట్స్. మోడల్ బిట్స్ అంటే ఏంటి, ప్రీవియస్గా టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇచ్చి ఉంటారు కదా. ఇప్పుడు నెంబర్ సిస్టమ్ మొత్తం నేర్చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కూడా చేసేసిన తర్వాత టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇచ్చిన మోడల్ బిట్స్ ఒకసారి చూసుకొని అవి కూడా మీరు చేయగలిగితే ఇది మొత్తం ఈ నెంబర్ సిస్టమ్ అనేది మీకు వచ్చినట్టు. అవి చేయలేకపోతే మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఉంటాయి చెప్ చెప్పాను కదా ఆల్రెడీ ముందు వీడియోలో ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళు, కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళు ఆన్లైన్లోని చాలామంది పబ్లికేషన్స్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నారు యూట్యూబ్లో కానీ లేకపోతే ఏదన్నా కొనుక్కున్నా పర్లేదు. సో అంటే ఎక్కువ డబ్బులు కాకుండా తక్కువ తక్కువ డబ్బులు కొంతమంది వన్ ఫిఫ్టీ రూపీస్కి హండ్రెడ్ రూపీస్కి ఎగ్జామ్స్ పెడుతున్నారు. అలాంటివి కొనుక్కొని మీరు చేయడం వల్ల ఏంటి, ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు చాలా బాగా వస్తుంది. మీరు ఎంత చదివారన్నది కాదు, ప్రాక్టీస్ ఎక్కువ ఎంత ఎంత ఎక్కువ చేస్తే అందులో మీకు ఎన్ని ఎక్కువ మార్క్స్ వస్తేనే ఆ టాపిక్ మీద మీకు అవగాహన ఉంటుంది. అలా కాకుండా చదువుకుంటా పోతే ఆ టాపిక్ ఎంత వచ్చిందో ఎప్పటికీ తెలీదు. డైరెక్ట్గా మీరు ఎగ్జామ్ రాసేస్తే ఎగ్జామ్లో తప్పులు చేసేసే అవకాశం ఉంటుంది. సో అలా చేయకుండా ఉండాలంటే ఇదైతే నేను చూసిన మెటీరియల్ ఇది చాలా బాగా ఉంది. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకన్నా నాన్ మ్యాథ్స్ వాళ్ళకన్నా సరే ప్రతిదీ కూడా వివరించారు, ప్రతి పాయింట్ కూడా బాగా చెప్పారు. టెక్స్ట్ బుక్లో ఏది మిస్ కాకుండా ఈ మెటీరియల్ అనేది రూపొందించడం జరిగింది. నేను ఆల్రెడీ చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ తీసుకున్న ఈ మెటీరియల్ ఇప్పుడు టెన్త్ క్లాస్ న్యూ సిలబస్ అంటున్నారు కదా, అది కూడా యాడ్ అయ్యి వస్తుంది. సో ఇది అనేది మొన్న డిఎస్సి తీసినప్పుడు తీసుకున్న మెటీరియల్, దాని ప్రకారం ఇదిగోండి twelve two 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 thousand twenty two thousand twenty four syllabus ప్రకారం రూపొందించిన ఏకైక పుస్తకం అని ఇచ్చారు. అంటే మా లాస్ట్ టైం డిఎస్సి ప్రకారం ఇచ్చారు, కానీ అది జరగలేదు కదా. ఇప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యి ఇది ఏమి ఉండదు. ఒకవేళ tenth tenth class new syllabus అయితే అది మాత్రమే యాడ్ అవుతుంది. దానికి మీరు న్యూ టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే సరిపోద్ది. మిగతా నైన్త్ వరకు న్యూ సిలబస్ సంబంధించి ఎక్కడా కూడా ఏది మిస్ అయ్యకుండా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మీరు ఈ మెటీరియల్ తీసుకున్నట్టయితే నెక్స్ట్ టెట్ తీసే అవకాశం ఉంది కాబట్టి టెట్లో ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. డిఎస్సిలో కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా మీకు నచ్చిన ఏదన్నా బెస్ట్ మెటీరియల్ ఉంటే నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.